Mahakumbabishekam రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి నెల నాలుగవ తేదీ నుంచి ప్రారంభం చేస్తున్నాం. నాలుగో తేదీ నుంచి ఎనిమిదో తేదీ వరకు పాంచాహనిక దీక్షగా చేస్తున్నాం. ఐదు రోజుల దీక్ష. అహనము అని అంటే పగలు, పంచ అంటే ఐదు, ఐదు పగళ్ళు అంటే ఐదు రోజులు, ఐదు దినములు చేసేటువంటి దీక్ష. ఇందులో ఈ ఐదు రోజులు జరిగేటువంటి కార్యక్రమాలు ఎలాంటివి, ఎందుకు ఇప్పటి వరకు అలా జరగలేదు అని చెప్పారు, ఇప్పుడే జరుగుతుందని చెప్పారు. ఇందులో ప్రతిష్టని కూడా ఎందుకని ఇంక్లూడ్ చేశాము, దీంట్లో దాన్ని కలిపాము. ప్రతిష్టలో కూడా విశేషంగా మహాశక్తి యంత్రేశ్వరి యొక్క ప్రతిష్ట, ఇది వినడానికి కూడా ఒక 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 రకమైన ఒక ఉద్విగ్నత, ఏమిటో తెలుసుకోవాలని. మేధా దక్షిణామూర్తి యొక్క ప్రతిష్ట, ఇవన్నీ ఒక అద్భుతమైనటువంటి ఘట్టంగా మహాకుంభాభిషేకాన్ని రూపొందించడం జరిగింది. నాలుగో తేదీ యాగశాల ప్రవేశం. ఆ యాగశాల ప్రవేశంతో మండపారాధన చేసి ఏ ఏ దేవతలకైతే కుంభాభిషేకం నిర్వహిస్తున్నామో ఆ దేవతలకి మండపారాధన, ఏ ఏ దేవతల్ని ప్రతిష్ఠిస్తున్నామో ఆ దేవతలకి అధివాసాలకు కూడా ఏర్పాట్లు చేస్తాం. అధివాసము అని అంటే క్షీరాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, శయ్యాదివాసము, ఇలా ధాన్యాదివాసము, ఇలా అధివాసాలు చేస్తాం ఆయా దేవతామూర్తులకి చేసి దానికి సంస్కరణ చేసి ఆ తర్వాత ప్రతిష్ఠ చేసి ఆ తదుపరి ప్రతిష్టాంత హోమాలు దీక్ష పూర్తి చేస్తాం. అయితే విశేషం ఏంటనంటే నాలుగో తేదీ ఈ యాగశాల ప్రవేశము, మండపారాధన, నాలుగు వేదాల పారాయణ జరుగుతుంది, చతుర్వేద పారాయణ జరుగుతూ ఉంది. ఆ రోజు మహాసంకల్పం చేయబోతున్నాము. ఇక ఆ రోజే ఈ ఐదు రోజుల పాటు సహస్ర చండీ దీక్ష చేస్తున్నాము. వివిధ దేవతల యొక్క అనుష్ఠానము జరుగుతూ ఉంది. మహాసరస్వతి, మహాదుర్గ, మహాలక్ష్మి ముగ్గురికి కూడా అనుష్ఠానం జరుగుతుంది. అలాగనే వెయ్యి రుద్రాలకి అనుష్ఠానం చేస్తున్నాం. ఎలాగనంటే రుద్రేకాదశిని పన్నెండు మంది ప్రత్యేకమైనటువంటి వేదమూర్తులను పిలిచి వాళ్ళ చేత రుద్రేకాదశిని చేయిస్తున్నాం. కర్ణాటక ప్రాంతం నుంచి, కొన్ని ప్రాంతాల నుంచి వాళ్ళు వస్తారు. ఈ సహస్ర చండీకి మధ్యప్రదేశ్ నుంచి, ఉత్తరాఖండ్ నుంచి, ఆ రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ఇది దీక్ష. అలాగనే గణపతి కల్పము ఉంటుంది. ఆ గణపతి కల్పానికి కేరళ నుంచి పిలిపిస్తున్నాం. వాళ్ళు చాలా ప్రత్యేకంగా చేస్తారు గణపతి కల్పం, చాలా విశేషంగా చేస్తారు.
అలాగనే వారితోటి ఆరవ తేదీ సాయంత్రం భగవతి సేవ అని కూడా ఏర్పాటు చేస్తున్నాం. అది చూడదగ్గది, కేరళ రాష్ట్రంలో మాత్రమే అది మనం చూడొచ్చు భగవతి సేవ. అది ఇక్కడ kakinada లో దాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ అది చూపించే ప్రయత్నం చేస్తాం, దర్శింపజేసే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా పాల్గొనొచ్చు అందులో, మీ గోత్రనామాలతో జరుగుతుంది. అలాగే ఈ రుద్రైకాదశినితో పన్నెండు మంది ప్రతినిత్యము వాళ్ళు రుద్రపారాయణతో రోజుకి నూట ఇరవై ఒక్క ఆవృత్తులు, నూట ఇరవై ఒక్క ఆవృత్తులు, అలా రెండు ఆవృత్తులతోటి అంటే సుమారు దాదాపు ఒక రోజుకి రెండు వందల నలభై రెండు ఆవృత్తులు రుద్రపారాయణతో రుద్ర క్రమాన్ని వాళ్ళు చేస్తూ, అంటే రుద్ర క్రమార్చన చేస్తూ, అభిషేకం చేస్తూ, నమస్కారాలు చేస్తూ, ఆ తదుపరి హోమం చేస్తూ వారు ప్రతినిత్యము ఆ దీక్షని పూర్తి చేసి ఐదు రోజుల్లో సహస్ర రుద్రాన్ని దీక్ష పూర్తి చేస్తారు ఈశ్వరుడికి, సహస్ర చండి అమ్మవారికి పూర్తి చేస్తారు. అలాగనే అక్షర లక్ష జపంతో గణపతికి కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ కల్పోక్త అనుష్ఠానం చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి తమిళనాడు ప్రాంతం నుంచి, కర్ణాటక ప్రాంతం నుంచి, గణపతికి సంబంధించి కేరళ ప్రాంతం నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, ఉత్తరాఖండ్ నుంచి, ఇలాగా ఏడు ప్రాంతాల నుంచి దీనికి విశేషంగా అనుష్ఠానము చేయగలిగేటువంటి వ్యక్తుల్ని ఎంపిక చేసుకుని నూట ఎనిమిది మంది ఋత్విక్కుల చేత ఇక్కడ అద్భుతమైనటువంటి ఒక మహాకుంభాభిషేకానికి దీక్ష జరుగుతుంది. ఈ మహాకుంభాభిషేకము అనుష్ఠానము రెండూ కూడా యోగ్యమైనటువంటి బ్రహ్మ చేత, సో పులి సీతారామ శాస్త్రి తెలంగాణలో ఉంటారు ఆయన, వారిని నియమించి వారి యొక్క ఆధ్వర్యంలో కుంభాభిషేకము మరియు ప్రతిష్ట, ఆ తర్వాత ఆశ్లేష బలి కూడా జరుగుతుంది. విశేషమైన కార్యక్రమం. ఈ ప్రతి కార్యక్రమాన్ని నేను వివరించి చెప్తాను. ఇది క్లుప్తంగా ఇప్పటిదాకా జరగని విధంగా కుంభాభిషేకము ప్రతిష్టతో పాటు పదకొండు వేల కలసలని పెడుతున్నాం. అయుత కలసం పదకొండు వేలు అయినప్పటికీ దాన్ని అయుతమని పిలుస్తాం. అయుతము అని అంటే పదివేలని అర్థం, కానీ పదకొండు వేల కలసలతో అమ్మవారికి కుంభాభిషేకం చేయబోతున్నాం శ్రీపీఠంలో. సహజంగా కలసాభిషేకం చేస్తారు, ఒక వెయ్యి కలసలు పెడతారు. అదేదో చెంబులాగా ఇలా పెట్టేసి చేసేస్తారు, ఏదో ఇత్తడి చెంబు అని తెచ్చి పెడతారు, పెట్టేస్తారు, చేస్తారు. చాలా చోట్ల మట్టి పిడతలతో చేస్తారు. కానీ శ్రీపీఠంలో జరిగే ఈ మహాకుంభాభిషేకాన్ని ఒక కుంభమేళాలాగా రూపొందిస్తూ ప్రతి మంత్రము, ప్రతి క్రియ, ప్రతి అంశము దివ్యత్వంగా దానికి ఒక అద్భుతమైనటువంటి శక్తి చేకూరాలనే అంశంతో శ్రీపీఠంలో చేయబోయే కుంభాభిషేకము ఒక దివ్యమైన కుంభాభిషేకంగా రూపొందించాం. దాంట్లో పదకొండు వేల కలసలని అమ్మవారికి స్థాపన చేసి అర్చన చేసి భక్తుల యొక్క గోత్రనామాలతో ఆ కలసలన్నీ అభిషేకం చేసి మళ్ళీ తిరిగి ఆ భక్తులకి ఆ కలసలు ఇవ్వడం జరుగుతుంది. అందుకనే పవిత్రమైన కలసల్ని ఎక్కడో కాకుండా ఏదో ఉన్నవి మార్కెట్లో పట్టుకురావడం కాకుండా దాని గురించి ఒక మంచిగా డిజైన్ చేసి దాన్ని ఎలా చేయాలని చిత్రీకరణ చేసి తీసుకురావడం జరిగింది. దాని గురించి వివరాలు చెప్తాము. ఐదు రోజులు జరిగే ఈ మహాకుంభాభిషేకంలో భక్తులు పాల్గొని దాని వివరాలు తెలుసుకుని దాతలుగా సేవకి అక్కడ మీరు వినియోగించి మీ ద్రవ్యాన్ని మీరు వినియోగించి మీ పేరిట గోత్రనామాలతో ఇంత జరిగే ఈ క్రతువు విశేషమైనటువంటి అర్చన, అనుష్ఠానము, హోమము, జపము, మహాప్రసాద శాంతి, కలశాభిషేకము అన్నిటినీ మీరు తెలుసుకుని దాంట్లో పాల్గొని తరించగలరని ఆహ్వానిస్తున్నాం.